మనకి రామాయణ మహాభారత కథలు చెప్తూ మన పెద్దలు కొన్ని పిట్ట కథలు చెప్పేవాళ్ళు. ఈ పిట్ట కథలు చాలా వరకు గ్రంథస్థం అవ్వవు, ఇవి చాలా వరకు ప్రాదేశికాలు. మా తెలుగు అయ్యవారు చెప్పిన చాలా పిట్ట కథల్లో నాకు చాలా ఇష్టమైన కథ ఇది. యుధిష్ఠిరుడు రాజసూయ యాగం చేసి అనంతమైన సంపదను ప్రోగు చేసుకున్న తర్వాత ఆయనకు ఆలోచన వచ్చిందట. వెంటనే తన బావైన శ్రీకృష్ణుడితో పంచుకున్నట్ట, కృష్ణ, నేను నా తమ్ములం సకల రాజుల్ని జయించాం, ఇంత సంపదను పోగేశాం, మేము ఒక సూతుడు మళ్ళీ సామంతరాజైన కర్ణుడి పాటి దాన ధర్మాలు చేయలేమా అని. కృష్ణుడికి అర్థమైందట సంపద ధర్మరాజు సహజ గుణాన్ని ఎలా నాశనం చేయబోతోందో అని, దాన్ని మొగ్గలోనే దుంచేయాలని. సరే ధర్మజ, నువ్వు నీ తమ్ముళ్ళు తదుపరి రోజు సూర్యోదయం అవ్వగానే సముద్ర ఒడ్డుకు వచ్చేయండి, అక్కడ మీకు పరీక్ష పెడతాను అని పలికాడు. తదుపరి రోజున సూర్యోదయం అయిన పిదప ఐదుగురు అన్నదమ్ములు కృష్ణుడు చెప్పిన సముద్ర పొడ్డుకు చేరుకున్నారు. శ్రీకృష్ణుడు వెంటనే ఆ సముద్ర పొడ్డునున్న ప్రతి ఇసుక రేణువును బంగారపు రేణువుగా మార్చి పాండవులను సూర్యాస్తమయమయ్యే లోపల ఆ బంగారాన్ని అంతటినీ దానం చేసేయమని కోరాడు. ఇక ఐదుగురు అన్నదమ్ములు తలా ఒక కొలపాత్ర తీసుకొని జనులకు బంగారాన్ని కొలవడం ప్రారంభించారు. కొలుస్తున్నారు కొలుస్తున్నారు, కానీ ఎంతటికీ ఆ బంగారం తరగట్లేదు. సూర్యాస్తమయం కావస్తుంది. వీళ్ళేమో కొలిచి కొలిచి శోషొచ్చి పడిపోయేలా ఉన్నారు. కృష్ణుడు అడిగాడు, ఇక మీ వల్ల కాదు, కర్ణుడిని పిలవనా అని. అంతటి నీరసంలో కూడా ఐదుగురు నవ్వారు. చూద్దాం, మేము ఐదుగురం కలిసి చేయలేంది తానొక్కడే, అది సూర్యాస్తమయం ఇంకొద్ది ఘడియల్లో ముగియనుండగా కర్ణుడు ఎట్లా చేస్తాడో అని. శ్రీకృష్ణుడు పిలుపునందుకొని ఏమిటి వాసుదేవ అంటూ వచ్చాడు కర్ణుడు. కర్ణ, ఈ బంగారు రేణువులుగా మార్చబడ్డ ఇసుక రేణువులంతటినీ నువ్వు దానం ఇవ్వగలవా? ఇవ్వగలను అనుకుంటే వెంటనే పని ప్రారంభించమని ఆజ్ఞాపించాడు. వెంటనే కర్ణుడు అక్కడ గుమిగూడిన జనులను పిలిచి కనుచూపు మేరలో ఉన్న ప్రదేశాన్నంతా వేరువేరు భాగాలుగా విభజించి ఒక్కో భాగాన్ని ఒక్కొడికిచ్చేశాడు. ఇదంతా కళ్ళ ముందే లెప్తకాలంలో జరిగిపోయింది. అన్నదమ్ములు కొయ్యబారిపోయారు. అప్పుడు కృష్ణుడు నవ్వి, దానం చేయడానికి సంపదకు సంబంధం లేదు, అదొక కళ, అది సహజంగా అబ్బినోడే చేయగలడు అని సెలవిచ్చాడు. కానీ వాళ్ళెవరికీ ఊహకందంది ఏమిటంటే కలియుగంలో నిజంగా ఇసుకే బంగారం అవుతుందని, దాన్ని ప్రదేశాల వారీగా విభజించి పనిచేసుకోవటం ఎలా అని సోదాహరణంగా ఉన్న అక్కడ జనులకు చూపించారని, అలా చూసిన జనులే కలియుగంలో ఇసుకాసుర అవతారం ఎత్తారని.